మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. ఈరోజు దేవుడు మనలందరినీ ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. అలాగే ఈరోజు జన్మదినాన్ని జరుపుకుంటున్న బిడ్డలకు, అలాగే వివాహ దినాన్ని జరుపుకుంటున్న బిడ్డలకు, అలాగే స్కూళ్ళకి అలాగే కాలేజీలకి వెళుతున్నటువంటి బిడ్డలందరికీ దేవుని యొక్క వాగ్దానాన్ని దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకొని దేవుని సన్నిధిలో దేవుని దీవెనలు పొందుకుందాం. మొదటిగా దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. చూడండి, యెషయా గ్రంథం యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం నాలుగవ వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనం చదువుకుందాం. నా నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి, నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించుచున్నాను, నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించుచున్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించినట్లయితే ఇక్కడ దేవుడు అంటున్నాడు ఏమని తెలుసా? నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దేవుని దృష్టికి ప్రియులంగా ప్రియమైన వారిగా మనం జీవించటం వలన మరి దేవుడు తన దృష్టికి ఘనుడుగా ఎంచుకుంటున్నాడు. ఏ ఇబ్బంది వచ్చినా, ఏ ఆపద వచ్చినా సరే నీ ప్రాణమునకు కానీ నీకు కానీ ఎలాంటి హాని కలగకుండా దేవుడు నిన్ను ఎంతగానో కాచి కాపాడి తన యొక్క రెక్కల కింద భద్రపరిచి నిన్ను ప్రియమైనటువంటి వారిగా చేసుకోవాలని ఆయన ఎంతో ఇష్టపడుతున్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకొని మనం అందరం కూడా ఆయన దృష్టికి ఘనులుగా ఘనులుగా ఈ భూలోకములో తీర్చిదిద్దబడాలి అని అంటే మరి మనం ప్రియులంగా ఆయన దృష్టికి కనబడాలి. ఆయన దృష్టికి మనం ఎప్పుడైతే ప్రియులంగా ఉంటామో దేవుడు మనలను ఆశీర్వదించి దేవుడే వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈరోజు పుట్టినరోజులు అలాగే వివాహ దినాన్ని జరుపుకుంటున్న బిడ్డలందరికీ దేవుడిస్తున్న వాగ్దానము ఏంటది అనంటే, తన దృష్టికి నిన్ను ప్రియులుగా ఎంచుకొనుట వల్ల నీవు ఘనుడిగా మార్చబడుతున్నావు. దేవుడు ఈ సంవత్సరం ప్రారంభం మొదలుకొని సంవత్సరాంతం వరకు దేవుని దృష్టిలో భూలోకంలో నీవు ఘనులుగా కనబడుదువుగాక. Amen. God bless you. Amen. చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థన చేసుకుందాం. దేవుడు మన మధ్యలో ఉన్నాడు. తన యొక్క ఆత్మతో మనల్ని నింపడానికి ఆయన ఎంతో ఇష్టపడుతున్నాడు. మహాపరిశుద్ధుడైన తండ్రి, దయగలిగిన నా ప్రభువా, పరిశుద్ధాత్మదేవ, మీ గొప్ప నామను బట్టి, నీ ప్రేమ కలిగిన నామను బట్టి మీకు వందనాలు. నీ కృప కలిగిన నామను బట్టి మీకు వందనాలు. ఈరోజు ఉదయకాల సమయంలో నీ బిడ్డలందరినీ దర్శిస్తున్నందుకు నీకు వందనాలు. నా ప్రభువా, పుట్టినరోజు జరుపుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి. నా ప్రభా నాయన, గడిచిన కాలం అంతా కూడా నా ప్రభా మీరు ఎంతగానో కాచి కాపాడారు. ఈ యొక్క నా ప్రభా నాయన దినం మొదలుకొని సంవత్సరం ఆఖరి వరకు కూడా మీ దయా కిరీటాన్ని ఉంచండి. వారిని ఎంతగానో ఆశీర్వదించండి. ఘనులుగా వారు పరిగణించబడటానికి నీ కృప దయచేసి మీ నామానికి మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోనండి. వారితో మీరుండి మీ గొప్ప కార్యాలు జరిగించండి. అలాగే వివాహ దినాన్ని జరుపుకుంటున్న బిడ్డలు కూడా మీరు తోడై నడిపించమని, అలాగే నా ప్రభా స్కూల్కి వెళ్తున్న బిడ్డలకు కూడా తోడుగా ఉండండి. కాలేజీలకు వెళ్తున్న బిడ్డలకు తోడుగా ఉండండి. వారు మంచిగా చదువుకొని వర్ధిల్లటానికి నీ కృప దయచేయి. బలహీనలు బలపరచండి, రోగులు స్వస్థపరచండి, దయములను వెళ్ళగొట్టండి, అనేకమైన అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించి నా ప్రభా నాయన ఎవరైతే మీ దృష్టికి ప్రియులుగా కనబడుతున్నారో వారిని ఘనులుగా నేను ఆశీర్వదిస్తున్న వాగ్దానం మీరు చేశారు. ఈ వాగ్దానం ప్రతి ఒక్కొక్కరి జీవితాల్లో ఆశీర్వాదకరంగా మీరు మలుచుకుని మహిమ పొందమని బిడ్డలందరినీ మీకే సమర్పిస్తూ యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ దేవుని దీవెనలు బిడ్డలకు సదాకాలము తోడైండి ప్రభువే దీవించునుగాక. Amen. God bless you. God bless you. అందరికీ వందనాలు. ప్రభు మిమ్మలను అధికంగా ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.